నమస్కారం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. శ్రావణ మాసంలో ఎవరూ కూడా పగటి పూట నిద్రపోరాదు అని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో నిద్రిస్తే శ్రావణంలో లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఈ మాసంలో పువ్వుల్ని నిర్లక్ష్యం చేయకూడదు, అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అన్నం తినేటప్పుడు కోపంగా మాట్లాడకూడదు. అన్నం తినేటప్పుడు ప్రశాంతంగా మాట్లాడాలి. చీకటి గదిలో భుజించకూడదు, చీకటి గదిలో నిద్రించకూడదు. మహిళలు ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో రోధించరాదు. అలా రోధిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. జుట్టు విరబోసుకోరాదు. అలాగే సాయంకాలం 6 దాటిన తర్వాత పాలు పెరుగు తోడుకి ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే శ్రావణ మాసంలో తప్పనిసరిగా మట్టి గాజులు మహిళలు ధరించాలి. ఇవన్నీ చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. పాదరస లక్ష్మీదేవిది చిన్న విగ్రహం ఇంట్లో ఏర్పాటు చేసుకుని ఆ విగ్రహానికి పెరుగు, తేనె, నెయ్యి, గరిక, నువ్వులు, దర్భలు, పువ్వులు, పంచదార వీటన్నిటినీ కలిపి అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా వట్టి వేళ్ళంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వట్టి వేళ్ళు కలిపిన జలంతో లక్ష్మీదేవి పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. ఔత్తమ అనే మన్వంతరంలో లక్ష్మీదేవి నీళ్ల నుంచి పుట్టింది. నీటి నుంచి లక్ష్మీదేవి ఔత్తమ మన్వంతరంలో పుట్టింది కాబట్టి లక్ష్మీదేవికి నీటితో అభిషేకం చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అందులోనూ వట్టివేళ్లు కలిపి నీళ్లతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షాన్ని ఈ మాసంలో సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే రైవత మన్వంతరంలో లక్ష్మీదేవి మారేడు చెట్టు నుంచి పుట్టింది. అందుకే శ్రావణ మాసంలో మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం బిల్వ నిలయాయ నమః అని మనసులో స్మరించుకోవాలి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఇంట్లో పూజ గదిలో శ్రీఫలం ఉంచుకుంటే చాలా మంచిది. శ్రీఫలం అనేది చూడటానికి కొబ్బరికాయలాగే ఉంటుంది. కొబ్బరికాయకు ఉన్నట్టే పీచు కళ్ళు ఉంటాయి, కానీ కొబ్బరికాయ కంటే కాస్త చిన్నదిగా ఉంటుంది. ఈ శ్రీఫలం అనేది సముద్ర తీర ప్రాంతాల్లో లభిస్తుంది కాబట్టి సముద్ర రాజతనయ అయినటువంటి లక్ష్మీదేవికి శ్రీఫలం అంటే ఇష్టం. అందుకే శ్రీఫలాన్ని తెచ్చుకొని దాన్ని చక్కగా నీళ్లతో శుభ్రం చేసి పూజ గదిలో ఉంచి శ్రావణ మాసంలో రోజు పసుపు కుంకుమలతో అక్షింతలతో పూజ చేసుకొని శ్రావణ మాసం అయిపోయాక ఈ శ్రీఫలం ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకుంటే శాశ్వతంగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి గురువింద గింజలంటే కూడా చాలా ప్రీతిపాత్రం.
ఈ గురువింద గింజలు ఒక 6 తెచ్చుకొని పూజా మందిరంలో ఉంచుకొని లక్ష్మీ పూజలో గురువింద గింజలు ఉంచి లక్ష్మీ పూజ పూర్తయిన తర్వాత ఈ గురువింద గింజలు బీరువాలో దాచిపెట్టుకున్న, ధనం దాచుకునే పర్సులో ఉంచుకున్న లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దక్షిణావృత శంఖం అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం, విష్ణుమూర్తికి ప్రియమైంది. లక్ష్మీనారాయణులు ఇద్దరి అనుగ్రహం కలగాలంటే శ్రావణ మాసంలో దక్షిణావృత శంఖాన్ని పూజా మందిరంలో ఉంచాలి. ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో దక్షిణావృత శంఖానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎరుపు రంగు పుష్పాన్ని అలంకరించాలి. ఇలా చేస్తే ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయి. ఇలా ప్రత్యేకమైన లక్ష్మీప్రియమైనటువంటి వస్తువులు శ్రావణ మాసంలో పూజా మందిరంలో ఏర్పాటు చేసి లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః ఈ మంత్రాన్ని రోజు స్నానం చేశాక 21 సార్లు పఠించాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శ్రావణ మంగళవారం సందర్భంగా వయస్సు పెరిగిపోయి వివాహం ఆలస్యమవుతున్నటువంటి కన్యలు వెంటనే పెళ్లి నిశ్చయం కావాలంటే ఒక కుండీలో అరటి మొక్కను ఉంచి ఆ కుండీ దగ్గర పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ఉంచి దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించి కుండీలో ఉన్నటువంటి అరటి మొక్క పార్వతీ పరమేశ్వరుల చిత్రపటంతో పాటు ప్రదక్షిణలు చేస్తూ ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథామాం కురు కళ్యాణి కాంతాకాంతం సుదుర్లభం. ఈ శ్లోకం చదువుకుంటూ కుండీలో ఉన్న అరటి చెట్టు, పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం రెండిటికి కలిపి ప్రదక్షిణలు చేసుకోవాలి. అప్పుడు వయస్సు పెరిగి పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్నటువంటి కన్యలకు వెంటనే మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయమవుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో రోజు లక్ష్మీదేవికి ప్రియమైన వస్తువులు పూజా మందిరంలో ఉంచి ఏ మంత్రం చదువుకుంటూ లక్ష్మీదేవిని పూజిస్తే స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః. అలాగే వయస్సు పెరిగి వివాహం ఆలస్యమవుతున్న కన్యలు పెళ్లి తొందరగా నిశ్చయం కావాలంటే కుండీలో అరటి మొక్క ఉంచి పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ఉంచి ఆ కుండీలో ఉన్న అరటి మొక్క పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం రెండింటికి ప్రదక్షిణలు చేస్తూ ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథామాం కురు కళ్యాణి కాంతాకాంతం సుదుర్లభం. శ్లోకం చదువుకోండి, మంత్రం చదువుకోండి. గౌరీదేవి అనుగ్రహానికి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.